నిన్న రాత్రి సుమారు పదకొండున్నర టైంలో ఇక్కడ మన క్లాక్ టవర్ దగ్గర ఒక చిన్న యాక్సిడెంట్ ఒకటి జరిగింది. బషీర్ అనే అతను గుంటూరు నుంచి నకరికల్లు అతను వెళ్తూ ఉన్నాడు. అదే క్రమంలో ఇద్దరు వ్యక్తులు నాగరాజు, సాయి కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు అటు వస్తూ వెహికల్ని విపరీతమైన స్పీడ్తో వస్తూ రాంగ్ రూట్లో వచ్చి బ్యాక్ సైడ్ నుంచి హిట్ ఇచ్చడం జరిగింది. దాని మీదట మా వాళ్ళకి సమాచారం రాగానే హండ్రెడ్ డైల్ కాల్ రాగానే అక్కడికి వెళ్ళే వెళ్ళేసరికి ఆ డ్రైవర్ని ఇద్దరు ఎగబడి అతని మీద దాడి చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో దాన్ని మా వాళ్ళు నిలువరించి మొత్తం వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో వాళ్ళు పోలీసుల మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నం చేసి మా వాళ్ళు పోలీసులు ఏదైతే వాళ్ళు టూ వీలర్ రాకున్నారో దాన్ని దౌర్జన్యంగా లాక్కొని వెళ్ళడం జరిగింది. దాని మీదట నిన్న పోలీసు విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేశారని చెప్పేసి కేసు కట్టి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. గౌరవ జడ్జి గారు వాళ్ళకి పదిహేను రోజులు రిమాండ్ కూడా విధించడం జరిగింది. ముఖ్యంగా యువతకి, అదేవిధంగా నరసరావుపేట పట్టణ ప్రజలకి ముఖ్యంగా తెలియజేస్తుంది ఏంటంటే, నైట్ టైం తాగి దయచేసి ఎవరు కూడా రోడ్ల మీదకి రావద్దు. తాగారన్న కనుక రోడ్ల మీదకి వచ్చారంటే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా నైట్ టైము గౌరవ ఎస్పీ గారు ఆదేశాల మేరకు టెన్ థర్టీ కల్లా షాపులు క్లోజ్ చేస్తున్నాము. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ షాపులు, అదేవిధంగా మీ ఎవరైతే ఈ షాపుల వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా మీరు టెన్ థర్టీ కల్లా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోండి. వైన్ షాపులు, బార్స్ ఇవి మొత్తం కూడా పూర్తిగా క్లోజ్ అవ్వాలి. ఎక్కడన్నా ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగితే దానికి కారణమైన ఈ బార్ షాపులు కానీ ఏదన్నా వీళ్ళు మీరు కనుక దానికి అవకాశాన్ని కనుక ఇచ్చారంటే మాత్రం మీ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడానికి మేము వెనకాడం. దయచేసి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ప్రజలు ప్రజలు అదేవిధంగా మీరు మీరున్న ప్రాంతాల్లో ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు కనుక జరిగితే వెంటనే పోలీసులకు తెలియజేయండి. అంతేగాని మీరు దాడికి గనక ప్రయత్నం చేస్తే ఎవరైతే దాడికి ప్రయత్నం చేస్తారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా పోలీసులు వచ్చిన తర్వాత కూడా పోలీసుల ముందు మీరు రెచ్చిపోయి ఒకరికొకరు దాడి చేసుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. కాబట్టి ప్రజలందరూ గమనించి పోలీసులకు సహకరించి మున్ముందు మాతో పాటు ప్రశాంతమైన వాతావరణంలో ఉండే విధంగా సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.